నమస్తే అండి, KSBS Creationsకి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మెత్తటి పూరీలండి. ఇంకా అందులోకి కాబూలీ శనగలతో మసాలా కర్రీ. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై ముందుగా ఒక కళాయి పెట్టి దాంట్లో ఒక 2 చెంచాల వరకు నూనెను వేసుకోవాలి. ఎక్కువ నూనె పట్టదండి, ఒక 2 చెంచాలు మాత్రమే. నూనె కాగిన తర్వాత సన్నగా పొడవుగా తరుక్కున్న ఉల్లిపాయలు ఇంకా టమాటాలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. ఒక 3 లవంగం మొగ్గలు, ఒక 2 యాలక్కాయలు, ఇప్పుడు కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులను కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఎక్కువగా మగ్గించుకోక్కర్లేదండి, ఇలా అయితే సరిపోతుంది. మరీ మెత్తగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పలుకనేది లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కళాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2-3 గంటల వరకు వేసుకోవాలండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇది అడుగంటకుండా ఉండడం కోసం మనం మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఆ నీళ్ళని ఇందులో పోసుకోవాలి. పోసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా కారం, అలాగే ధనియాల పొడి, ఒక చెంచా గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరి కొంచెం నీళ్లు పోసుకొని వీటిని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా 5 నిమిషాలు మగ్గించుకున్నాక ఆయిల్ పైకి తేలుతుందండి. ఆ టైంలో ఒకసారి కలుపుకొని ముందుగా మనం ఉడకబెట్టుకున్న కాబూలీ శనగలను ఇందులో వేసుకోవాలి. కాబూలీ శనగలు ఉడకబెట్టుకున్నప్పుడు మనకి అందులో కొంత నీరు ఉంటుంది కదా, ఆ నీటితో సహా వేసుకోవాలండి.
అలాగే కొంచెం పైనుంచి కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి అంత చక్కగా ఉడుకుంటుందండి. కూర కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ముందే మనం గట్టిగా చేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుందండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మరి కొంచెం కరివేపాకు కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కూర రెడీ అయినట్టే అండి. ఇప్పుడు ఈ కూరని పక్కకు పెట్టుకొని మనం పూరీ కోసం ప్రిపేర్ చేసుకుందాము. పూరీ కోసం నేను ఇక్కడ మల్టీగ్రెయిన్ పిండిని ఒక అర కేజీ తీసుకున్నానండి. దాంట్లోకి ఒక 2 చెంచాల వరకు బొంబాయి రవ్వను వేసుకున్నాను. అలాగే రుచికి తగినంతగా ఉప్పును కూడా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకున్నాను. బొంబాయి రవ్వను వేసుకోవడం వలన పూరీలు చాలా మెత్తగా వస్తాయండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్ ముద్దలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత పొడి పిండిలో వేసి ఇలా డిప్ చేసుకుంటూ ఒక్కొక్క ఉండను తీసుకొని మనం ఇప్పుడు ఒత్తుకోవాలండి. పూరిని మనకు ఇష్టమైన సైజులో, మరీ మందంగా ఒత్తుకోవద్దండి, అరా అని మరీ పల్చగా ఒత్తుకోవద్దు. పల్చగా ఒత్తుకుంటే మనకి పూరీలు అనేవి హోల్స్ పడిపోతాయి. హోల్స్ పడినప్పుడు మనకి దాంట్లోకి ఆయిల్ వెళ్ళిపోతుంది. అందుకని మరీ మందంగా ఒత్తుకోవద్దండి. అలా అని ఇలా ఉంటే సరిపోతుంది. ఇలానే అన్ని ఉండల్ని కూడా పూరీలుగా చేసుకొని ఇప్పుడు కాగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవడం వల్ల పూరి అనేది బాగా పొంగుతుందండి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. చూసారు కదండి, పూరీలు కూడా చక్కగా పొంగుతూ వచ్చాయి. ఇలా బొంబాయి రవ్వ వేసుకోవడం వలన మనకి పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. రెండోది మెత్తగా కూడా ఉంటాయండి. ఒక్కోసారి పూరీలు గట్టిగా అవుతూ ఉంటాయి కదా, అలా అనేది అవ్వదు రవ్వ వేసుకోవడం వలన. ఇంతేనండి, ఈ పూరీలని ఈ కాబూలీ శనగల కూరతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.